పాత క్రొత్త నిబంధనల్లో ఆయన పేరు చిరపరిచితం. యెహోవా దేవునికి ఇష్టుడైన పరిచారకుడు. ఆయన సామాన్యుడే అయినా ఒక రాజు వెన్నులో వణుకు పుట్టించాడు. ఈ రోజు గడవక ముందే తనను చంపుతాను అని ప్రతిజ్ఞ చేసిన రాజ్యాధినేతలు తరువాత కుక్కచావు చచ్చారు. ఆయన భక్తికి ముచ్చటపడ్డ దేవాది దేవుడే స్వయంగా గుర్రాలను అగ్ని రథాన్ని పంపించి పిలిచి తన అక్కున చేర్చుకున్నాడు. యెహోవా నా దేవుడు అని అర్థం వచ్చేలా వాళ్ళ అమ్మా నాన్న పెట్టిన పేరుకు పూర్తి సార్థకత తెచ్చిన మహాభక్తుడు. ఇప్పటికే అర్థమయ్యుంటుంది మీకు. రోషము గల పరిచారకునిగా సాక్షాత్తు దేవుని ముందే తనను తాను అడ్రస్ చేసుకున్న గొప్ప ప్రవక్త ఆయన మరెవరో కాదు, ఏలియా. ఇంత గొప్ప దైవజనునిగా బైబిల్ ద్వారా కొనియాడబడి క్రీస్తు నెరిగిన ప్రతి ఒక్క క్రైస్తవుడు ఆయనలా ఒక్కరోజు జీవించగలిగితే చాలు అనుకునేంతటి ఆ మహాప్రవక్తను గురించి, ఆయనలో దాగి ఉన్న గొప్ప లక్షణాలను గురించి మనం తెలుసుకోగలిగితే ఆయనలా తప్పకుండా జీవించడానికి ప్రయత్నించవచ్చు. దేవుని మహాకృపను బట్టి సాధించనువచ్చు. ఏలియా ప్రవక్తలో దాగి ఉన్న 5 గొప్ప లక్షణాలను గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏలియా ప్రవక్తలో మొదట మనం గమనించవలసిన ముఖ్యమైన విషయం ఆయన గొప్ప ప్రవక్త. దేవుని ఎరిగిన వ్యక్తిగా, దేవుని అనుసరించే వ్యక్తిగా ఏలియా దేవుని కోసం ప్రాణాలకు తెగించి ధైర్యంగా నిలబడ్డాడు. దేవుని జనాంగమైన ఇశ్రాయేలు ప్రజలను కూడా అదేవిధంగా నిలబడమని అడిగాడు. అంతేకాదు, మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయం 21వ వచనంలో, ఎన్నాళ్ళు మీరు రెండు తలంపుల మధ్య తడబడుతూ జీవిస్తారు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించండి, అదేవిధంగా బయలుదేవుడైతే బయలునే మీరు అనుసరించండని చాలా సూటిగా చెప్పాడు. తాను నమ్మిన తన దేవుడు సర్వశక్తిమంతుడు అని తెలుసు కాబట్టే అంత ధైర్యంగా ఆహాబురాజు, బయలు ప్రవక్తలు ప్రజల ముందు తన సవాలును సూటిగా విసరగలిగాడు. అందుకనే మనం అనుమానం లేకుండా చెప్పగలుగుతున్నాము, ఏలియా ఒక గొప్ప ప్రవక్త అని. ఇక రెండవది, తన జీవితమంతా కూడా ఏలియా ప్రవక్త దేవునికి అత్యంత విధేయునిగా జీవించాడు. ఏలియా ప్రవక్త జీవితాన్ని గనక మనం గమనిస్తే ఆయన వేసే ప్రతి అడుగులోనూ దేవుని ఎడల అచంచలమైన భక్తి విశ్వాసాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. తన ప్రాణం మీదకు వస్తుందని తెలిసి ఎన్నోసార్లు దేవుడు ఆహాబుతో యెజెబెలుతో తెలుపమన్న కఠినమైన మాటలను ఏమాత్రం సంకోచించకుండా వారి దగ్గరకు వెళ్లి వినిపించాడు. ఇక నాణ్యానికి రెండో వైపు అన్నట్లుగా యెహోవా దేవుడు ఆజ్ఞాపించినప్పుడల్లా మారు మాట్లాడకుండా దేశాన్ని విడిచి వెళ్ళిపోయాడు. అవి వాగులైనా, వంకలైనా, అరణ్యాలైనా, చివరకు అతి భయంకరమైన కరువు కాలంలో కూడా ఒక్కపూట తిండిలేని నిరుపేదరాలైన సారెపతు విధవరాలి ఇంటికి వెళ్లి దేవుని పిలుపు వచ్చే వరకు అక్కడే నివాసమున్నాడు. దేవునికి అత్యంత విధేయునిగా జీవించిన ఏలియా ప్రవక్త కష్టాల్లోనూ నష్టాల్లోనూ చివరకు తన ప్రాణం మీదకు వస్తుందని తెలిసినా కూడా దేవునికి విధేయునిగా జీవిస్తూనే ఆయన చెప్పిన ప్రతి ఒక్క కార్యము నెరవేర్చాడు.
ఇక మూడవ గొప్ప లక్షణం, దేవుడు ఏర్పాటు చేసిన సదుపాయాలతో ఏలీయా ప్రవక్త జీవించాడు. తన బిడ్డలకు ఏ ఇబ్బంది రాకుండా కంటికి రెప్పలా కాపాడుకునే మన దేవుడు ఏలియాను కూడా అదేవిధంగా కాపాడి నడిపించాడు. తాను మహిమపరచబడేలా ఆయా సందర్భాలు పరిస్థితులను బట్టి ఏలియా ప్రవక్తకు తగిన సదుపాయాలను ఏర్పాటు చేసి పోషించాడు. ఇందుకు సంబంధించి మనం రెండు ముఖ్యమైన ఉదాహరణలను చెప్పుకోవచ్చు. మొదటిగా, కెరీతువాగు దగ్గర నివసించిన ఏలియా ప్రవక్తకు దేవుడు కాకుల ద్వారా ఆహారాన్ని పంపించాడు. రెండవది, ఉన్న కొద్ది పిండి నూనె చుక్కలతో ఏలియాతో పాటు సారెపతు విధవరాలిని బిడ్డను ఏళ్ల తరబడి దేవుడు పోషించాడు. ఏ అవసరతలో జీవించినా కూడా దేవుడే తగిన సదుపాయాలను ఏలియా ప్రవక్తకు ఏర్పాటు చేసి ఆయనను పోషించాడు. ఇక ఏలియా ప్రవక్తలో దాగి ఉన్న నాలుగవ మంచి లక్షణం, ఆయన గొప్ప ప్రార్థనాపరుడు. మనిషి జీవితంలో ప్రార్థన యొక్క ప్రాముఖ్యత ఎంతగా ఉంటుందో ఏలియా ప్రవక్తను చూసి ఆయనను మనకు ఒక రోల్ మోడల్గా భావించుకోవచ్చు. తనకు ఎదురైన ప్రతి సమస్యను, ప్రతి కష్టాన్ని కూడా ప్రార్థనతో జయించగలిగాడు. మన విశ్వాస నడతకు సంబంధించి ఏలియా ప్రవక్త మనకు ఒక మంచి ఉదాహరణ. యేసయ్యే మన సొంత రక్షకుడిని నమ్మి ఆయనను అనుసరించడానికి, ప్రార్థనాయోధునిలా జీవించడానికి మనల్ని ముందుకు నడిపించే మార్గదర్శి ఏలియా ప్రవక్త. అందుకే యాకోబు పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో యాకోబు ఏలియా ప్రవక్తను గురించి వ్రాస్తూ, ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు అని ఏలియా ప్రవక్తను మనం ఆదర్శంగా తీసుకుని ప్రార్థనాపరులం అయ్యేలా ప్రోత్సహిస్తున్నాడు. ఇక ఐదవ మంచి లక్షణం, ఏలియా ప్రవక్త దేవుని అద్భుతమైన కార్యాలను ఈ ప్రపంచానికి కనబరచాలని కోరుకున్నాడు. ఏలియా తన పరిచర్యలో దేవునిపై ఎంతటి విశ్వాసాన్ని కనపరిచాడో అదే రీతిలో దేవుని నుండి కూడా అద్భుత కార్యాలను కోరుకున్నాడు. కోరుకోవడమే కాదు, వాటిని పొందుకున్నాడు కూడా. అంతేకాదు, ఏలియా ప్రవక్త ప్రార్థించగా ఆ ప్రార్థన ఆలకించిన యెహోవా దేవుడు ఆకాశం నుండి అగ్నిని దించి బలిపశువును అక్కడ పేర్చిన రాళ్లను సైతం పూర్తిగా దహించివేశాడు. ఈ కార్యం ద్వారా ఇశ్రాయేలు ప్రజల ముందు దేవుని మహిమను ప్రత్యక్షపరిచి దేవుని శక్తిని తన ప్రజలు తెలుసుకునేలా చేశాడు. దేవుని ప్రవక్తలను అతి ఘోరంగా చంపి దేవుని దృష్టికి మహాపాపులుగా నిలిచిన ఆహాబు యెజెబెలుల పతనానికి మొదటి బీజం ఆ రోజే వేశాడు. ఇంకా సారెపతు విధవరాలి కుమారుని బ్రతికించడం, ఆహాబును హెచ్చరించి 3 ఏళ్లు ఆ దేశంలో వర్షం పడకుండా చేయడం, తిరిగి తానే దేవుని ప్రార్థించి వర్షాన్ని కురిపించడం వంటి అద్భుతమైన కార్యాలు చేసి తాను నమ్ముకున్న తన దేవుడు సర్వశక్తిమంతుడని ఈ లోకానికి రుజువుపరిచాడు. ఏలియా ప్రవక్త జీవితంలోని ప్రతి పేజీ ముఖ్యమైనదే. దేవునికై నిలబడడంలో ఆయన మొండి ధైర్యం, తెగువ ఏమాత్రం మరువలేనిది. ఒకవైపు దేవుని ప్రవక్తలందరినీ యెజెబెలు వెదికి మరీ చంపివేస్తున్నా ఏలియా వెనకడుగు వేయక ఆహాబుకు ఎదురెళ్లాడు.
కష్టాలు ఇబ్బందులు ఎదురైనప్పుడు కాస్త మనసు చెదిరి మదనపడినా చివరికి దేవుని పక్షాన నిలబడి యెజెబెలు అహాబులకు ఎదురొడ్డి పోరాడాడు. తన ప్రజలకు విజయాన్ని అందించాడు. అంతేకాదు, దేవునిలో తన వారసత్వం తన తదనంతరం కూడా కొనసాగేలా ఆ తర్వాత కూడా అంతే భయభక్తులతో జీవించే దేవునికి గొప్ప విధేయునిలా ఎలీషా ప్రవక్తను తయారు చేసి ఈ లోకానికి అందించాడు. అందుకే అంత గొప్ప భక్తుణ్ణి దేవుడు కూడా అంతే గొప్పగా తన దగ్గరకు పిలుచుకున్నాడు. అగ్నిగుర్రాలను అగ్ని రథాన్ని పంపి సుడిగాలి చేత ఏలియా ప్రవక్తను ఆకాశానికి ఆరోహణం చేసుకుని తీసుకుపోయాడు. ఆ విధంగా ఏ ఒక్కరికి దక్కని మహద్భాగ్యాన్ని ఏలియాకు అందించి తన యందు నిలిచిన వాని యందు తాను నిలిచి ఉంటానని దేవాదిదేవుడు ఏలియా ప్రవక్త జీవితం ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు. మహారోషము గలవాడను అని తనను తాను గర్వంగా ప్రకటించుకున్న ఏలియా అంతే గర్వంగా దేవుని యందు జీవించాడు. నేటికీ క్రైస్తవులకు ఏలియా ప్రవక్త గొప్ప మాదిరికరంగా నిలిచాడు. ఏలియా ప్రవక్తలో దాగి ఉన్న ముఖ్యమైన ఈ 5 లక్షణాలతో పాటుగా ఆయనలా మనల్ని మనం మలుచుకొని దేవునిలో జీవించగలిగితే మనము మన కుటుంబాలు దేవునిలో సదాకాలం నిలిచి ఉంటాయి. ఆ విధంగా మనల్ని మనం మార్చుకునేందుకు, గొప్ప ప్రార్థనాపరులంగా జీవించేందుకు, త్వరలో రాబోయే యేసయ్య రాకడ కొరకు స్థిరచిత్తంతో నిరీక్షించేందుకు కావలసిన శక్తిని కృపను దయచేయమని మనము ప్రార్థించుదాం, పొందుకుందాం. ఆమేన్. మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఈ వీడియోపై మీ కామెంట్ను పోస్ట్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. Thank you. Praise the Lord. Amen.
హిజ్కియా రాజుకు మరణకరమైన రోగం వస్తుంది. ఆ సమయంలో యెషయా ప్రవక్త వచ్చి హిజ్కియాతో, నీవు మరణించబోతున్నావు, నీవు చక్కదిద్దవలసిన పనులు ఉంటే పూర్తి చేసుకుని మరణానికి సిద్ధపడవలసినదిగా చెబుతాడు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని తన ఎడల కృప చూయించమని కన్నీటితో ప్రార్థిస్తాడు. హిజ్కియా ప్రార్థనను ఆలకించిన దేవుడు